Welcome to Sasi TV. నేను మీ పవన్. pastor ప్రవీణ్ పగడాల గారి మరణం అయితే సంచలనం సృష్టిస్తోంది. అంటే ఏంటి ఏం జరిగింది అనే విషయాలు ఎవ్వరికీ తెలియట్లేదు. ఎవరైనా చంపారా లేదా అది యాక్సిడెంట్ అనే విషయాన్ని కూడా తెలుసుకోవడానికి చాలా అంటే తెలియడం లేదు. ఫస్ట్ అంటే హాస్పిటల్కి ఎక్కడి నుంచి, విజయవాడ నుంచి రాజమండ్రి వరకు అయితే ఆయన బైక్ మీద వెళ్తున్నాడు అని అయితే తెలుస్తుంది. ఆ రాజనగరంలో సారీ సబ్జెక్ట్ వేరేలా మండలంలో నివాన్ చెరువు పక్కన టోల్గేట్ దగ్గర సమీపంలో ఒక ఫుటేజ్ అయితే వచ్చింది. నివాన్ చెరువు దగ్గర అయితే ఆయన కింద పడి రోడ్డు పక్కన ఒక చిన్న సైడ్ కాలువ లాగా ఉంది. మీరు క్లియర్గా చూస్తున్నారు కదా ఇక్కడ. సో ఇలా సైడ్ పక్కన సైడ్ కాలువలో కింద పడిపోయి మొత్తము పెదాల నిండా బ్లడ్, హెల్మెట్ లోపలంతా బ్లడ్, మొత్తము ఎవరో దాడి చేసినట్టయితే క్లియర్గా తెలుస్తుంది అని చెప్పేసి కొంతమంది క్లియర్గా అంటున్నారు. కానీ పోలీస్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే అది యాక్సిడెంటే అని చెప్పేసి ఫస్ట్ అసలు ఏ ఎంక్వైరీ చేయకుండానే ఏది చేయకుండానే పోలీస్ వాళ్ళు అది యాక్సిడెంట్ అయి ఉంటుంది అని చెప్పేసి నిర్ధారణకు వచ్చారు. సో వాళ్ళు యాక్సిడెంట్ అయి ఉంటుంది అని చెప్పేసి అనగానే ఆ క్రిస్టియన్ సంఘాలందరూ, పలుమంది పాస్టర్లు అందరూ ఏకమయ్యి ఆ హాస్పిటల్ దగ్గర ధర్నాలు చేసి వాళ్ళు కొన్ని ప్రూఫ్లు పెట్టారు. అసలు ఏంటి ప్రవీణ్ పగడాల గారిది మరణమా లేదా ప్రమాదమా అని చెప్పేసి క్లియర్గా కొన్ని పాయింట్స్ అయితే ఉన్నాయి. సో వాటి గురించి మాట్లాడుకుందాము. ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఇక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ క్లియర్గా మీకు కనిపిస్తుంది ఆ బాడీ పైన ఆ ఫుట్ ప్రింట్స్ ఉన్నాయి. ఆయన ఎక్కడైతే చనిపోయి రోడ్డు పక్కన పడున్నాడో సో అక్కడ బాడీ పైన అయితే క్లియర్గా ఆయన షర్టు మీద ఇక్కడ చూడండి వాళ్ళ ఫుట్ ప్రింట్స్ ఉన్నాయి. కాలు ఎవరో కాలేసి తొక్కినట్లు క్లియర్గా కనిపిస్తుంది. ఇంకోటి ఆయన ముఖం మీద ఏదో రాడ్ కానీ గట్టి రాళ్ళతో పెద్ద పెద్ద రాయి తీసుకొని కొట్టినట్టయితే ఆయన క్లియర్గా ముఖం మీద తెలుస్తుంది. హెల్మెట్కి అయితే ఒక్క చిన్న డ్యామేజ్ కూడా అవ్వలేదు. సో ఇంకోటి ఏంటి అంటే ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది కదా. సో ఒకవేళ బండి డ్యామేజ్ అయ్యి ఉంటే, యాక్సిడెంట్ అయ్యి ఉంటే బండి మొత్తం డ్యామేజ్ అయి ఉండాలి. ఇక్కడ క్లియర్గా మీకు బండి ఎలాంటి కండిషన్ ఉందో క్లియర్గా తెలుస్తుంది. ఒక చిన్న స్క్రాచ్ కూడా లేదు బండికి. అంటే ఆ స్పీడ్లో వస్తున్న వ్యక్తి ఒకవేళ కింద పడి ఉంటే, ఒకవేళ యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోయి ఉంటే ఇక్కడ క్లియర్గా బండికి ఒక్క చిన్న డెంట్ కూడా లేదు, ఒక్క చిన్న లేదు. ఇక్కడ హెల్మెట్ జస్ట్ ఈ డూమ్ అయితే పగిలింది, లైట్ పగిలింది, హెడ్ లైట్. సో ఇక్కడ చూస్తున్నారు కదా బండి అయితే క్లియర్గా ఉంది, ఎలాంటి డ్యామేజ్ లేదు. ఇక్కడ కింద ప్రిఫరెన్స్ ఫోటో పెట్టారు. ఒకవేళ బండి యాక్సిడెంట్ అయ్యి ఉంటే సో ఈ విధంగా గుల్లై ఉండాలి ఆ స్పీడ్లో ఎక్కుతున్న వ్యక్తి. పైగా రాయల్ ఎన్ఫీల్డ్ అంటే తెలుసు మీకు అంత ఎంత వెయిట్ ఉంటుందో. సో అలాంటిది ఒక చిన్న డెంట్ కూడా బండికి లేదు అని చెప్పేసి ఇంకో డౌట్ వ్యక్తం చేస్తున్నారు. సరే, ఇంకోటి ఏంటంటే బండి యాక్సిడెంట్ అయినప్పుడు ఎప్పుడైనా చూడండి ఒక పర్సన్ మీద బండి ఈ విధంగా పడి ఉంటుందా అని చెప్పేసి మెయిన్గా ఇది మా ఎగ్జాక్ట్గా చంపారు అనడానికి ఇది ఒక ప్రూఫ్ కిందగా తీసుకుంటున్నారు. సో క్రిస్టియన్ సంఘాలు పాస్టర్లు అందరిలో చెప్పి ఇదే అడుగుతున్నారు. సో ఎవరైనా సరే ఒక యాక్సిడెంట్ అయితే బండి ఈ విధంగా ఎలా పడి ఉంటుంది, ఆ పర్సన్ మీద క్లియర్గా సైలెన్సర్ కూడా ఆ హీట్లో ఉంటుంది. ఆయన విజయవాడ నుంచి రాజమండ్రి వస్తున్న టైంలో సో ఎలా ఇప్పుడు సైలెన్సర్ ఉంది కదా, సో అది కాలుతుంది కదా, అట్లీస్ట్ ఆ వేడైనా ఆ క్లాత్ మీద పడి అట్లీస్ట్ కాలినదన్నా కనిపించాలి కదా. అసలు అలాంటిది ఏం లేదు ఈ బండి మీద, అట్లాంటి గుర్తులు కానీ ఏమీ లేవు. ఇంకా పక్కన ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ చూడండి కొన్ని కర్రలు ఉన్నాయి, ఆ వుడెన్ స్టిక్ ఉన్నాయి, వీటి మీద బ్లడ్ మార్క్స్ ఉన్నాయి. యాక్సిడెంట్ అయితే ఇక్కడ కింద పడి ఉన్న దాని మీద ఈ బ్లడ్ ఎలా అంటుకుంటుందని చెప్పేసి ఇంకో డౌట్ వ్యక్తం చేస్తున్నారు. సో అది క్లియర్గా కనిపిస్తుంది. అసలు యాక్సిడెంట్ అయినట్టు ఏది యాక్సిడెంట్ లాగా కనిపించట్లేదు. అక్కడ జరిగిందంతా ఎవరో ఖచ్చితంగా దాడి చేసి అక్కడ పడేశారన్నట్లే తెలుస్తుంది. క్లియర్గా హెడ్ లైట్ చూశారు కదా, సో హెడ్ లైట్ ఇక్కడ వరకే పగిలింది. ఆయన ఒక సీటీ ఫుటేజ్ అయితే వచ్చింది. సో అక్కడ టోల్ గేట్ దగ్గర ఏమైందంటే ఆయన చిన్నగా అప్పటికి ఆ హెడ్ లైట్ ఎలగట్లేదు. ఇక్కడ మీరు క్లియర్గా చూస్తున్నారు కదా, అప్పటికే ఆయన మీద దాడి జరిగిందా లేదా, ఆయన అంత నీరసంగా ఉన్నాడు, అంటే కదలలేకపోతున్నాడు. ఆ సిక్నెస్ కనిపిస్తుంది. నిజంగా ఆయన బండి మీద వచ్చేటప్పుడు ఆ సిక్నెస్ కనిపిస్తుంది, చిన్నగా వస్తున్నాడు. మరి ఆయన సహాయం కోసం ఎవరినన్నా అడగదలుచుకున్నాడా లేదా ఒక సేఫ్ ప్లేస్కి వెళ్ళాలని అనుకున్నాడా అయితే క్లియర్గా తెలియట్లేదు. సో ఈ ఆధారాలన్నీ బేస్ చేసుకొని చూసుకుంటే డెఫినెట్లీ ఇది మర్డరే చేశారు, కావాలని దీన్ని యాక్సిడెంట్ కింద మారుస్తున్నారు అని చెప్పేసి అయితే క్రిస్టియన్ సంఘాలన్నీ వాళ్ళు గొంతు అయితే వ్యక్తం చేస్తున్నారు, ధర్నాలు చేస్తున్నారు, మాకు న్యాయం జరగాలి, ఈ విధంగా పాస్టర్ పైన ఎందుకు ఇలాంటి రకంగా చేస్తున్నారు, ఒక పాస్టర్ చనిపోయాడు కాబట్టి ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు అధికారులు కానీ వీళ్ళందరూ కానీ. అదే ఒక ఎవరైనా హిందూ ధర్మంలో ఉన్న ఒక ఉన్నతమైన వ్యక్తి చనిపోయి ఉంటే ఇప్పుడు ఇలా ఉండేది కాదు, రాజకీయ నాయకులు ఆ ఊరంతా అల్లకల్లోలం చేసేవాళ్ళు అని చెప్పేసి అక్కడికి వెళ్ళిన పాస్టర్లు అజయ్ గారు ఈ విధంగా అయితే చేస్తున్నారు. ఇంకోటి, ఈయన చనిపోయాడని ఆ పబ్లిక్కి తెలియక ముందే పోలీస్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఇంకొంతమంది హిందువుల్లో ఉండే కొంతమంది పెద్దలు స్టోరీలు పెట్టడం జరిగిందంట. ఎవరు చంపారో ఏమో, ఎందుకు చంపారో ఏమో అని చెప్పేసి పెట్టేసి నెక్స్ట్ చనిపోయేది కానీ నెక్స్ట్ పోయేది కానీ అజయ్ గారే అని చెప్పేసి, అజయ్ అని చెప్పేసి ఇంకో పాస్టర్ గారు ఉన్నారు. సో ఆయన స్టోరీలలో ఆయన పేరు మెన్షన్ చేయడం జరిగిందంట. సో ఇట్లాంటివన్నీ ఆధారాలు తీసుకుంటే డెఫినెట్గా ఇది మర్డర్ చేశారు, మత కలహాలు సృష్టిస్తున్నారు అని చెప్పేసి ఈ విధంగా క్లియర్గా తెలుస్తుంది. ఇంకోటి, ప్రవీణ్ గారు అయితే ఒక నెల ముందే స్టోరీ పెట్టడం జరిగిందంట. నా ప్రాణానికి హాని ఉంది, నన్ను చంపబోతున్నారు, నాకు థ్రెట్ ఉంది అని చెప్పేసి నెల ముందే స్టోరీ పెట్టడం జరిగింది. ఎందుకు అంటే ఈయన ఒక స్టేట్మెంట్ పాస్ చేశారు, అసలు ముస్లిం సంఘ సోదరులకి నచ్చలేదు, సో ఈ విధంగా క్షమాపణలు చెప్పుకొచ్చుకున్నారు, అయిపోయింది. కానీ ఇప్పుడు ఈ మర్డర్ జరగడం పైన ఆ ముస్లిం సోదరులు చేశారా లేకపోతే హిందూ సోదరులు చేశారా అని చెప్పేసి వాళ్ళైతే వ్యక్తం చేస్తున్నారు. సో కొంతమంది మాట్లాడేది ఏంటి అంటే అక్కడ ఉన్న వాళ్ళు, హాస్పిటల్ దగ్గర ఉన్న ధర్నా చేసే వ్యక్తులు మాట్లాడేది ఏంటంటే, ఇది రంజాన్ సీజన్, పవిత్ర రంజాన్ సీజన్, ముస్లింలకి అసలు ఇలాంటి పని చచ్చినా చేయరు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి ఇది చాలా పవిత్రమైన నెలగా స్వీకరిస్తారు. దాన్ని అదునుగా పెట్టుకొని ముస్లింకి ఈ క్రిస్టియన్కి గొడవను అదునుగా పెట్టుకొని ఎవరో దీన్ని అడ్వాంటేజ్ తీసుకొని ఈయన చంపడం జరిగింది అని చెప్పేసి కొంతమంది భావిస్తున్నారు. అసలు ఏం జరిగినా కానీ సరే పోస్ట్ మార్టం రిపోర్ట్ అయితే ఇంకా రాలేదు. పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తే కానీ అసలు ఏం జరిగిందో తెలియదు. ఇంకొంతమంది ఏం చెప్తున్నారు, సో ఆ ఒత్తిళ్లకు లోనయ్యి పోస్ట్ మార్టం రిపోర్ట్ అయితే మార్చి ఇవ్వద్దు, డెఫినెట్లీగా ఉన్నది ఉన్నట్లుగా ఇవ్వండి అని చెప్పేసి అక్కడ ఉన్న క్రిస్టియన్ సంఘాలు అయితే పాపం నిన్నటి నుంచి ఇప్పటి వరకు హాస్పిటల్ దగ్గరే ఉండి పెద్ద పెద్ద పాస్టర్లు వస్తున్నారు, వాళ్ళు ఎట్లా ఉంది ఏంటి అని పరిస్థితి తెలుసుకుంటున్నారు, ఉన్నత అధికారులతో మాట్లాడుతున్నారు. సో వంగలపూడి అనిత గారు కూడా, హోమ్ మినిస్టర్ గారు, ఆమె కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో సమగ్ర ఖచ్చితంగా దర్యాప్తు చేపట్టాలి, ఎవరు చేశారు ఏంటి అని దీనిపైన ఒక క్లారిటీ రాండి అని చెప్పేసి చెప్తున్నారు. నారా లోకేష్ గారు అయితే ఆ ట్వీట్ చేయడం జరిగింది. సో ఇది చాలా బాధాకరం, ఆయన ఆత్మకు శాంతించాలి. డెఫినెట్గా ఆయన చంపారా లేదా యాక్సిడెంటా ఇవన్నీ ముందు ముందే బయటపడతాయి. పోలీస్ వాళ్ళు అయితే దీని మీద కాన్సన్ట్రేషన్ తీసుకొని జాగ్రత్తగా చేయాలని చెప్పేసి నారా లోకేష్ గారు అయితే చెప్పడం జరిగింది. సరే, ఏది జరిగినా ఇక్కడ ఈ ఒక్క ఫోటో చాలు, ఈ ఒక్క ఫోటో క్లియర్గా తెలుస్తుంది. ఎక్కడ ఏ జరిగినా కానీ అసలు 200% ఒక పర్సన్ మీద ఒకవేళ యాక్సిడెంట్ అయ్యి ఉంటే ఒక పర్సన్ మీద బండి ఈ విధంగా పడి ఉండదు. సో ముఖ్యంగా మాట్లాడుకునేది ఇదే. ఈ ప్రూఫ్లన్నీ క్లియర్గా ఇది మర్డర్ చేశారు అని చెప్పేసి క్లియర్గా అర్థమవుతుంది. సో మరి చూసుకోవాలి, ఈ మతోన్మాదులు ఎలా తయారయ్యారంటే ఈ మధ్య మా మతం గొప్పది, మా మతం గొప్పది, మేము మాది మాది అని మేమే తోపులు మేమే తురుములు అని మాట్లాడుకుంటున్నారు. సో దానివల్ల ఇట్లాంటి మరణాలు అయితే జరుగుతున్నాయి. సో ఏదున్నా సరే మతం కోసం మనిషి లేడండి, మనిషి కోసమే మతం ఉంది. సో ఏ మతమైనా చెప్పేది ఒకటే, నీ పొరుగు వారిని ప్రేమించండి అని చెప్పేసి చెప్తుంది, నీ పొరుగు వారికి అన్యాయం చేయొద్దనే చెప్తుంది. ఏ మతమైనా సరే ఇదే చెప్పింది. ఒకవేళ అది చెప్పలేదంటే అది మతమే కాదు, అదొక ఏమంటారు తాలిబాన్లకు సంబంధించింది, టెర్రరిస్టులకు సంబంధించింది అయి ఉంటుంది. సో అది జాగ్రత్తగా చూసుకోవాలి. ఒక మానవత్వం ఉన్న మనిషి లాగా ఆలోచించుకోవాలి. ఒక మనిషిని ఇంత దారుణంగా చంపే ప్రయత్నం అయితే అది కళ్ళ కూడా చేయమాకండి. అంటే ఈ మత ఘర్షణలకి వీటికి ఈ మధ్య చాలా ఎక్కువైపోయింది. కులాల పేర్లు చెప్పుకొని చంపుకోవడాలు, మతాల పేర్లు చెప్పుకొని చంపుకోవడాలు. ఈ కొంతమంది రాజకీయ నాయకులకు కూడా దీన్ని మతాలని కులాలను అడ్డు పెట్టుకునే రాజకీయ నాయకులు ఈ విధంగా చేస్తున్నాడు. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే మీరు పిచ్చి కుక్కల్లాగే ఈ మతాల కోసం మతాల పేర్లు చెప్పుకొని, దేవుడి పేర్లు చెప్పుకొని వీటి కోసం కొట్టుకొని చస్తున్నంత కాలం ఇక ఇట్లాంటి దారుణాలు జరుగుతూనే ఉంటాయి. చూడండి ఎంత దారుణంగా, ఎంత నాలెడ్జ్ ఉన్న పర్సన్ ఆయన. ఆయన మాటలు మీరు వినండి, చరిత్రాత్మక ఆ ప్రూఫ్లు చూపించే మాట్లాడతాడు. ఎప్పుడైనా సరే మా దేవుని నమ్మండి, మా దేవుడే గొప్ప అని చెప్పేసి మాట్లాడుకున్నా కానీ, సో అంటే ఏ మతం ఎవరికైనా గొప్పే. నీ మతం నీకు గొప్ప అయితే నా మతం నాకు గొప్ప. సరే, ఎవరైనా సరే ఏ దేవుడి గురించి ప్రచురించుకోవడంలో తప్పు లేదు. రాజ్యాంగం అనేది ఒక హక్కు ఇచ్చింది. అలాంటిది రాజ్యాంగమే ఇచ్చినప్పుడు మీరెవరు చెప్పడానికి మా ఇండియాలో ఈ మతం లేదు, ఆ మతం లేదు, ఈ ఇట్లా ప్రచురింపకూడదు, అట్లా ప్రచారం చేయకూడదు అని చెప్పేసి. సో ఏమైనా ఉంటే లీగల్గా వెళ్ళండి, కానీ ఇట్లా చంపుకోవడాలు నరుక్కోవడాలు అయితే చేసుకోమాకండి. సో ఇది జరిగిందైతే డెఫినెట్లీగా ఇది అనుమానాస్పద మరణమే, కావాలనే చంపారు, చంపి ఇక్కడ పడేశారు అని చెప్పేసి క్రిస్టియన్ సంఘాలు అయితే చెప్తున్నాయి. ఒకవేళ పోస్ట్ మార్టం రిపోర్ట్లో అది యాక్సిడెంట్ అయితే ఒక గంట కూర్చొని ఏడుస్తాం, అందరం సానుభూతి తెలుపుకొని సో ఇట్లా వెళ్ళిపోతామని చెప్పేసి చెప్తున్నారు. ఒకవేళ అది ఖచ్చితంగా చంపారు అని తెలిస్తే మాత్రం సో పరిస్థితులు వేరేలాగా ఉంటాయని చెప్పేసి క్రిస్టియన్ సంఘాలు అన్నీ ఏకమయ్యి ఈ విధంగా డెసిషన్ తీసుకున్నాయైతే చెప్తున్నారు. మరి చూడాలి ఏం జరుగుతుందో. సో ఈ ఇన్సిడెంట్ పైన మీరు క్లియర్గా చూశారు కదా, ఇన్సిడెంట్ అసలు మీకేమనిపిస్తుంది? నిజంగా ఇది మర్డర్ అనిపిస్తుందా లేదంటే యాక్సిడెంట్ అనిపిస్తుందా అని చెప్పేసి డెఫినెట్లీగా కామెంట్ రూపంలో తెలియజేయండి.